Audio Jungle.
ఈరోజు మధ్యాహ్నం BRS party social media state incharge Krishank గారు తను కొత్తగూడెం నుంచి హైదరాబాద్కు ప్రయాణం చేస్తున్న క్రమంలో పంతంగి టోల్ ప్లాజా వద్ద పోలీసులమని చెప్పి కొంతమంది వ్యక్తులు ఆయన అదుపులోకి తీసుకొని తీసుకుపోయినరు. మరి ఇప్పటివరకు వారి ఆచూకీ చెప్పడం లేదు. నల్గొండ ఎస్పీ గారిని అడిగితే మాకు సంబంధం లేదు, మాకు తెలియదు, మాకు కంట్రోల్ లేదని చెప్తున్నారు. హైదరాబాద్ సిసిఎస్ వాళ్ళని అడిగినా మాకు తెలియదని మాట్లాడుతున్నారు. మరి పోలీసుల పేరు మీద వేరే వాళ్ళు కిడ్నాప్ చేసిండ్రా, పోలీసులే కిడ్నాప్ చేసిండ్రా, అరెస్టును చూపిస్తారా చూపించరా, అరెస్టు కారణాలు ఏంది చెప్తారా చెప్పరా? వెంటనే డీజీపీ స్పందించాలి. క్రిషాంక్ అరెస్టును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. క్రిషాంక్ కిడ్నాప్ అనాలన్నా అరెస్ట్ అనాలనేది కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఇప్పుడు పోలీసులు తీసుకపోతే ఎందుకు తీసుకుపోయినరు, ఏం కారణం చేత తీసుకుపోయినరు, వెంటనే సమాధానం చెప్పాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మేము ఈ విషయం పైన వెంటనే ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు చేయబోతున్నాం, డీజీపీని కూడా కలవబోతూ ఉన్నారు మా శాసనసభ్యులు. ఈ రాష్ట్రంలో గత 4 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకాలు పెరిగిపోయినాయి. సోషల్ మీడియా కార్యకర్తలపైన, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నడుపుకుంటున్న యువకులపైన దాడులు తీవ్రమైనాయి. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైన వందలాది కేసులు నమోదు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే భౌతిక దాడులు చేసి వాళ్ళే కేసులు నమోదు చేయిస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల పోలీసులు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా ప్రవర్తిస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కొంతమంది సబ్ ఇన్స్పెక్టర్లు, మండల స్థాయిలో ఉన్న పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్లు కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులాగా పనిచేస్తున్నారు. మొత్తం అందరి చరిత్ర కూడా తీస్తూ ఉన్నాం. పోలీసులు చట్ట ప్రకారం నడవాల్సిన పోలీసులు, పార్టీలకు రాజకీయాలకు అతీతంగా నడవాల్సిన పోలీసులు చాలా నియోజకవర్గాల్లో మీరు వెళ్ళి మంత్రిని కలవండి, ఈ కేసు లేకుండా చేస్తాం, మా కార్యకర్తలపైన అక్రమ కేసులు నమోదు చేసి మీరు వెళ్ళి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలవండి, కేసు విత్డ్రా చేస్తాం, లేదా మీరు వెంకరెడ్డిని కలవండి, కేసులు విత్డ్రా చేస్తాం. కొన్ని చోట్ల ఎన్నికల ముందు ఎవరైతే పనులు చేసిండ్రో, పబ్లిక్ వర్క్స్ చేసిండ్రో, రోడ్లు వేసే కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలు చేసిన వాళ్ళని పట్టుకొని మీ బిల్లులు ఆపేస్తాం, మీ బిల్లులు చేయొద్దని ఎమ్మెల్యేలు చెప్పిండ్రు అని చెప్పి డిఈలు, వివిధ డిపార్ట్మెంట్ల డిఈలు మాట్లాడి మీరు పార్టీ మారితే మీ బిల్లు చేస్తాం, మీ చెక్ మెజర్ చేస్తాం, మీ ఎంబీలు చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఓటమి ఖాయమైపోయింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మోసం బట్టవలైంది. ఇక మేము ప్రత్యక్షంగా గెలవలేం, ప్రజల్లో గెలవలేమని చెప్పి అన్ని శాఖల అధికారులను వాడడం మొదలుపెట్టిండ్రు. ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఇదే పనిలో ఉన్నారు. ఒకవైపు పోలీసుల్ని, ఇంకోవైపు లైన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారుల్ని, పంచాయతీరాజ్ కావచ్చు, R&B కావచ్చు, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఏఈల్ని, డీజీల్ని, ఈల్ని ఒత్తిడి పెడుతూ చివరికి ప్రభుత్వ ఆసుపత్రుల వైద్యుల్ని, సూపరింటెండెంట్లను కూడా వదలకుండా ఒత్తిడి పెడితే ఇప్పటికే Suryapet medical college hospital superintendent రాజీనామా చేసిపోవడం కూడా మనం చూసినాం. ఒక దుర్మార్గమైన ప్రభుత్వం నడుస్తుంది. కేవలం 4 నెలల్లోనే ఈ రకంగా ఫెయిల్ అయిన ప్రభుత్వం గత చరిత్రలో ఎప్పుడు కూడా లేదు. వందలాది కేసులు ఈ ఒక్క జిల్లాలోనే మా కార్యకర్తల మీద నమోదు చేసిర్రు, అక్రమ కేసులు నమోదు చేసిండ్రు. ఎప్పుడో 10 ఏళ్ల కింద ఏదో జరిగిందని ఇవాళ పిలిచి భయపెట్టించి హుజూర్నగర్ నియోజకవర్గం కావచ్చు, తుంగతుర్తి కావచ్చు, నాగార్జునసాగర్ కావచ్చు, దేవరకొండ కావచ్చు, నల్గొండ, నకిరేకల్, సూర్యాపేట ఏ నియోజకవర్గం కూడా అతీతం కాదు. ప్రతి చోట కూడా ఈ రకంగానే ప్రవర్తిస్తున్నారు. మేము పోలీస్ అధికారులు కావచ్చు, ఇతర శాఖల అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఇటువంటి కార్యక్రమాల్ని మానుకోండి. జిల్లా ఉన్నతాధికారులు కూడా జోక్యం చేసుకొని కింది స్థాయి సిబ్బంది ఎవరైతే స్థానికంగా లాలూచిపడి పనిచేస్తున్నారో వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన అవసరం, వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మా స్టేట్ మీడియా ఇన్ఛార్జ్ అని తెలిసి మరి కిడ్నాప్ చేయడం అంటే ఈ ప్రభుత్వం ఏ రకంగా ఎటువైపు ప్రయాణిస్తుందో మనకు అర్థమవుతుంది. మరి వందలాది మంది కార్యకర్తలపైన, వందలాది మంది సోషల్ మీడియా యాక్టివిస్టులపైన చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటున్న వాళ్ళపైన దాడులు చేసి కేసులు పెట్టిస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ఒక్క నోటీస్కే వణికిపోయి గంట సేపు నుంచి బీదేడు పేడిస్తున్నాడు. మరి ఇదే పరిస్థితి అవతల పార్టీ కార్యకర్తలకు కూడా జరుగుతుంది అన్న సోయి ఉండాలి. రేవంత్ రెడ్డి ఇవాళ ఒకటే నిమిషంలో ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది. చాలా ఆశ్చర్యంగా ఉంది రేవంత్ రెడ్డి నోటి నుంచి ప్రజాస్వామ్యం గురించి, డెమోక్రసీ గురించి, పోలీసుల గురించి, జైళ్ళ గురించి మాట్లాడితే. ఒక్కసారి వెనుక తీసుకొని చూసుకోండి, గత 4 నెలలుగా ఒక్క రోజైనా రేవంత్ రెడ్డి నోటి నుంచి పోలీసులు, జైళ్ళు, కేసులు అనే పదం లేకుండా వచ్చిందా ఉపన్యాసం? 120 రోజుల పైగా రేవంత్ రెడ్డి కావచ్చు, ఆయన తాబేదారులు, ఆయన బూట్లు తుడుస్తున్న మంత్రులు కావచ్చు, ప్రతిరోజు జైలు భాషనే. మేము చెప్పినాం, మా 10 ఏళ్లలో ఒక్కరోజు అంటే ఒక్కరోజు మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నోటి నుంచి కానీ, మా మంత్రుల నోటి నుంచి కానీ పోలీసు